హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. దారిద్ర దేవత ఇంటి ముందుకి రాకుండా ఉండాలంటే ఇంటి ముందు వేటిని కట్టాలి, ఎలా కట్టాలి అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. చాలామంది సహజంగా అందరూ కూడా లక్ష్మీ కటాక్షం కోసం చాలా రకాలైనటువంటి పరిహారాలు చేస్తారు. అయితే లక్ష్మీ కటాక్షం కలగాలంటే, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించాలంటే ముందుగా దారిద్ర దేవతను ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి. దారిద్ర దేవత భర్త యొక్క పేరు ఉద్దాలక మహర్షి. దారిద్ర దేవత లక్ష్మీదేవికి అక్క అవుతుంది. ఈ దారిద్ర దేవతని జ్యేష్ఠాదేవి అని కూడా పిలుస్తారు. దారిద్ర దేవత ఉద్దాలక మహర్షిని పెళ్లి చేసుకున్న తరువాత ఉద్దాలక మహర్షితో పాటు ఆయన ఆశ్రమానికి వెళుతుంది. అప్పుడు ఉద్దాలక మహర్షి దారిద్ర దేవతను ఆశ్రమంలోనికి రమ్మని అడుగుతాడు. అప్పుడు ఆ దారిద్ర దేవత ఉద్దాలక మహర్షితో నేను ఈ ఆశ్రమం లోపలికి రాలేను అని చెబుతుంది. అప్పుడు కారణం ఏమిటి అని ఉద్దాలక మహర్షి అడుగుతాడు. దానికి దారిద్ర దేవత ఏమి చెబుతుందంటే, ఎక్కడైతే యజ్ఞయాగాలు జరుగుతాయో, ఎక్కడైతే పూజలు జరుగుతాయో అక్కడికి నేను ప్రవేశించలేను అని తన భర్త అయిన ఉద్దాలక మహర్షికి చెబుతుంది. ఎక్కడైతే ఉదయమే నిద్రలేచి దీపారాధనను చేస్తారో అక్కడికి కూడా నేను వెళ్ళలేను అని తన భర్తకు జ్యేష్ఠాదేవి చెబుతుంది. ఎక్కడైతే తల్లిదండ్రులను గౌరవిస్తారో, గురువులను గౌరవిస్తారో, అలాగే పెద్దవాళ్లకు సేవలు చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉండలేను అని దారిద్ర దేవత చెబుతుంది. మరి నువ్వు ఎక్కడ ఉంటావని ఉద్దాలక మహర్షి దరిద్ర దేవతని అడుగుతాడు. అప్పుడు ఆ దారిద్ర దేవత ఇలా చెబుతుంది, ఎక్కడైతే భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారో, అలాగే ఎక్కడైతే ఆడవాళ్ళు గట్టిగా శబ్దాలు చేస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటాను అని చెబుతుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉండదో అక్కడ నేను ఉంటాను అని చెబుతుంది. కాబట్టి ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో, అలాగే ఆడవాళ్ళు ఏడవకుండా ఎప్పుడూ సంతోషంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడ అయితే పెద్దలను గురువులను గౌరవిస్తారో అక్కడికి దరిద్ర దేవత ఉండదు. ఒకవేళ ఇంట్లోకి రావడానికి ప్రయత్నం చేసినా కూడా ఇంటి బయట కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులను పెడితే అప్పుడు ఆ దరిద్ర దేవత ఇంట్లోకి రాలేదు. దరిద్ర దేవతకి పులుపు అంటే మహా ఇష్టం, వగరు అంటే చాలా చాలా ఇష్టం, కారం అంటే కూడా చాలా ఇష్టం. అందుకనే మీ ఇంటి ముందు భాగంలో ఒక నిమ్మకాయ మరియు ఎండుమిరపకాయలు కట్టి వేలాడదీయాలి. అప్పుడు దరిద్ర దేవత ఇంటి లోపలికి రాలేదు. ఎందుకంటే నిమ్మకాయ కొంచెం పులుపుగా ఉంటుంది, కొంచెం వగరుగా కూడా ఉంటుంది. ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయి. దారిద్ర దేవతకి పులుపు అన్న కారం అన్న చాలా ఇష్టం కాబట్టి మన ఇంటిలోనికి రావాలని ప్రయత్నం చేసినా కూడా ఇంటి ముందు కట్టిన నిమ్మకాయని అలాగే మిరపకాయని చూసి ఆగిపోతుంది.
ఇంట్లోకి అస్సలు రాదు. అందుకనే దారిద్ర దేవత ఇంట్లోకి రాకుండా ఉండాలంటే నిమ్మకాయ, ఎండుమిరపకాయను ఇంటి ముందు వేలాడదీయాలి. వాటిని మంగళవారం రోజున వేలాడదీస్తే చాలా మంచిది. మరి ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోవాలంటే ఏమి చేయాలి? రోజు నీళ్ళలో చిటికెడు పసుపును కలిపి ఆ పసుపు కలిపిన నీళ్లను ఇంట్లో అన్ని వైపులా చల్లాలి. అప్పుడు ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం పూట ఆడవాళ్ళు ఏమి చేయాలంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి అలాగే గుమ్మానికి రెండు వైపులా కూడా దీపాన్ని వెలిగించాలి. అంటే సంధ్యా దీపాలు వెలిగించాలి. సంధ్యా దీపాలను వెలిగించిన తర్వాత గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి నుదుటన కుంకుమను బొట్టుగా పెట్టుకోవాలి. అలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఇంటి యజమాని రోజు సాయంకాలం పూట ఇంట్లో ఆడవాళ్ళు సంధ్యాదీపం పెట్టిన తర్వాత తొమ్మిది సార్లు దారిద్ర దేవత మంత్రం చదివిన దారిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠ లక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయ నమః. ఇది దరిద్ర దేవతకు సంబంధించిన మంత్రము. దరిద్ర దేవతకి కూడా మంత్రం ఉంటుంది. ఇంటి యొక్క యజమాని ఆడవాళ్ళు సంధ్యాదీపం పెట్టిన తర్వాత గుమ్మానికి ఎదురుగా కూర్చొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదివితే దారిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నా సరే ఒక్కసారిగా బయటకు వెళ్ళిపోతుంది. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉన్నది. కాబట్టి ఇంటి ముందర గుమ్మానికి ఒక్క నిమ్మకాయ మరియు ఎండుమిరపకాయలు కట్టండి. సాయంత్రం పూట ఇంటి ముందు యజమాని సంధ్యాదీపం పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవాలి. దరిద్ర దేవతని ఇంట్లో నుండి బయటకు పంపివేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.